మీరు యూరోపియన్ యూనియన్లోని Luxembourg గురించి విన్నారా? యూరోపియన్ యూనియన్లో Luxembourg అనేది ఒక పార్ట్. ఇక్కడ ఉద్యోగం చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, ఇక్కడ డబ్బులు కూడా సంపాదించవచ్చు. ఇది ఏ విధంగా ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే Luxembourg European యూనియన్లో భాగం కాబట్టి అక్కడ వీసా కంపల్సరీగా చేసుకోవాలి. ఏ పనైనా చేసుకోవచ్చు. ఇక్కడ highly qualified work visas, European blue card visa అంటారు. యువకులు ఏ విధంగా ఉద్యోగం చేసుకోవచ్చో కూడా ఇందులో క్లియర్గా చెప్తోంది. ఇక్కడ సొంత వ్యాపారస్తులు, సొంతంగా ఉద్యోగం చేసేవాళ్ళు, ఫ్రీలాన్స్ జాబ్స్, ఫ్రీలాన్స్ వ్యాపారాలు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులు మీరు ముందు వెళ్తే మీ కుటుంబ సభ్యులకి వర్క్ వీసా ఇస్తారు. అది కాకుండా స్పౌస్కి కూడా, అంటే భార్యకి వర్క్ వీసా ఇస్తారు. ఇక్కడ క్రైమ్ రేటు చాలా అంటే చాలా తక్కువ. ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. అమెజాన్, పేపాలు, స్కైపీ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఇక్కడే ఏర్పాటు చేయబడ్డాయి. ఇక్కడ టెక్నాలజీ మాత్రం లేటెస్ట్ టెక్నాలజీ ఉంటుంది. చాలా అంటే చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ దేశంలో ఉండే జనాభా 47% బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఎవరైనా యువకులు సుఖంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ దేశం వెంటనే ట్రై చేసుకోండి. చక్కటి అవకాశాలు ఉన్నాయి. మోసపోకుండా జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే 4 రూపాయలు వెనకేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు, హ్యాపీగా వ్యాపారాలు చేసుకోవచ్చు అని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. Thank you.